హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్కు cross cutting ఎలా పెట్టుకోవాలో క్లాత్ను ఒక్కసారి చూడండి, చూపిస్తున్నాను. ఇది సైడ్లకు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ అంచులు ఉంటాయి. ఈ అంచుల సైడ్ అన్నది చంక భాగం పెట్టుకోవాలి. ఇలా చంక భాగం ఇలా పెట్టేసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలి కరెక్ట్గా అన్ని పాయింట్ల దగ్గర చూసుకుంటూ. ఇది ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి, నెక్స్ట్ ఇక్కడ చూసుకోవాలి. ఇది చూసుకున్న తర్వాత చూడండి, ఇలా మొత్తము డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకునేటప్పుడు స్కేల్ని యూజ్ చేస్తే కొంచెం మంచిగా స్ట్రైట్గా వస్తుంది. ఇది ఎక్స్ట్రా ఎందుకు పెట్టుకున్నా అంటే ముందు నెక్కు తక్కువగా ఉంటుంది కాబట్టి పైన వరకు డ్రా చేసుకున్నాను. ఇలా మొత్తం డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా అనుకొని స్కేల్తో ఇలా ఒక్కసారి నెక్స్ట్ ఇలా పెట్టుకున్నది అనుకొని ఇది చూడండి, ఈజీగా పెట్టేసిన. ఇది చంక కోసం పెట్టేసుకున్నాను కదా, అది ఇది తీసి పక్కనే పెట్టేస్తున్నాను. మొత్తం డ్రా చేసిన కాబట్టి చూడండి, పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. మొత్తం డ్రా చేసుకున్నా కదా, డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎండింగ్ కిందిది కదా, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్, ప్రతిదానికి 2 ఇంచెసే చెప్తుర్రు, అది ఎట్లా అన్నది చూడండి. ప్రతిదానికి 2ఏ ఉంటుంది. కాకపోతే షేప్ చేసేటప్పుడు కిందికి దిగుడు లేకుంటే ఈ 2 ఇంచెస్ దగ్గరనే ఉండిపోతుంది. ఇది పెట్టుకోవడం మాత్రం
మీదికి వస్తే 2.5 పెట్టుకోవాలి.
ఇక్కడ మాత్రం 2 ఇంచెలే చూడండి. ఇలా పెట్టుకొని మార్క్ చేసేసుకోవాలి 2 ఇంచెస్కి. 2 ఇంచెస్ వేసినాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ముందు నెక్ ఫస్ట్ పాయింట్ అనేది 2 ఇంచెస్ ఇది మైనస్ చేసేసిన తర్వాత డ్రా చేసిన తర్వాత నెక్స్ట్ మనం నెక్కుకోవాలి. నెక్కుకు కులపట్టిని పట్టుకొని మాత్రమే డ్రా చేయాలి. కులపట్టిని పట్టుకొని మాత్రమే డ్రా చేయాలి. ఈ కుట్టు కోసం పైన షోల్డర్ దగ్గర కుడతాం కదా, ఆ కుట్టు కోసము వదిలిపెట్టుకుంటూ చూడండి, ఈ లైన్కి టచ్ అయ్యే వరకు రావాలి. ఈ లైన్ గీసినాం కదా, ఈ లైన్ కంటే లోపలికి ఉంచద్దు, ఈ లైన్ కంటే బయటకు రావద్దు. కరెక్ట్గా ఈ లైన్కి టచ్ అయ్యేదాకా రావాలి. చూడండి, నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎంత నెమ్మదిగా మంచిగా అర్థమయ్యేటట్టు. చూడండి, ఇలా షేప్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ చేసుకొని ఇది 26 ఇంచెస్ మళ్ళీ వాళ్ళదే ఫ్రంట్ భాగము. చూడండి, ఇప్పుడు ఇది 2 ఇంచెస్ మైనస్ చేసినాం కదా, ఇప్పుడు ఇది ఒక హాఫ్ ఇంచ్ ఇలా దీనికి చేసేసినాం. తర్వాత ఇది లోతు అన్నది ఇది మనం ఇక్కడ ఇక్కడ ఇలా పెట్టుకున్నాం కదా, ఈ పాయింట్ దగ్గర నుంచి ఇప్పుడు ఇది కరెక్ట్ కుట్టు మనం డ్రా చేయలేము. చూడండి, కరెక్ట్ కుట్టు కూడా ఒక డ్రా చేద్దాము. దీన్ని కూడా ఒక డ్రా చేసేస్తే మనకు అర్థమైపోతుంది. ఇది కరెక్ట్ కుట్టు కదా, దీనికంటే ఇంచు ఇటు, ఇది సన్నగా ఉంది కాబట్టి ఇంచు వరకు ఏం రాదు, కొంచెం తక్కువనే వస్తుంది. ఇది ఈ పాయింట్ దగ్గర నుండి ఇది ఈ భాగంలో లోతు అన్నది ఇలా తీసుకోవాలి. ఇది లోతు. నెక్స్ట్ మనకు షోల్డర్ జారుతుంది అనుకున్న వాళ్ళకు కొంచెం ఒక 2 పాయింట్లు అన్నది తగ్గించి ఇలా దీన్ని కలిపేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఇక్కడ కూడా కొంచెం తగ్గించి ఇలా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇది ఇప్పుడు జారదు, షోల్డర్ అన్నది జారకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది పైన కుట్టుకు వదిలేసి ఈ మధ్యలో ఉంది కదా, ఈ డాట్ కోసం ఈ కుట్టు కోసం కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టి ఇలా డ్రా చేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ పాయింట్ను కొలుసుకుందాం. ఈ పాయింట్ అన్నది ఎక్కడ పెట్టాలి అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఇక్కడ 4 ఇంచెస్ వరకు వచ్చి ఇలా పాయింట్ పెట్టేసుకుంటాము. ఈ 3.5 బాగా చాలా సన్నగా ఉంది కాబట్టి 3.5 పెట్టాము. ఇలా వేసుకొని, ఎందుకంటే డైరెక్ట్ ఇలాగే పెట్టుకోవచ్చు, చాలా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు మొత్తం ఈ మిడిల్లో పట్టుకొని ఇలా పెట్టుకోవచ్చు. కానీ కొంచెం ప్రాక్టీస్ లేని వాళ్ళకు ఇట్లనన్నా పెడతారు, ఇటు సైడ్ అన్న వస్తారు. కాబట్టి నేను ఇక్కడ కరెక్ట్ మిడిల్ పాయింట్లో పట్టుకున్నాను. ఇలా కరెక్ట్ చూడండి, 2 ఇంచుకు దిగలేదు. ఈ పాయింట్ అన్నది 2 ఇంచ్ దగ్గర డ్రా చేసినాం కదా, అక్కడే ఉంది. ఇది ఇది ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది మనకు వచ్చింది 3.5 వచ్చింది. చూడండి, 3.5 వచ్చింది. ఇప్పుడు ఇక్కడికి షేప్ అన్నది షేప్ అన్నది ఎక్కువగా ఉండదు వీళ్ళకి, జస్ట్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ 2.5 వరకు నేను ఇది షేప్ చేస్తున్నా. ఎందుకంటే సన్నగా ఉంటుంది, షార్ప్గా రావాలి కొంచెం చెస్ట్ దగ్గర అని కొంచెం పైకే తీసుకున్నాను. ఇటు నుంచి ఇది 1 ఇంచ్, ఇది చూడండి చూపిస్తున్నా క్లియర్గా, ఇది 1 ఇంచ్, ఇటు నుంచి ఇది 1 ఇంచ్, 1 ఇంచ్ 1 ఇంచ్కు మనం కరెక్ట్ డాట్ కోసమని ఒక పాయింట్ అన్నది చెప్తున్నాను. ఇది కానీ పైనుంచి కింది నుంచి పైకి ఒక 2 ఇంచెస్, అంటే కొంచెం చిన్నగా ఉంది కాబట్టి తక్కువ. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5. ఇది చూడండి, ఈ పాయింట్ అన్నది మన ఇది మిడిల్ పాయింట్ కదా, దీనికంటే ఒక 2 పాయింట్ తగ్గించి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చి ఇలా 3.5 వరకు ఉంటుంది. చూడండి 3.5 ఉంటుంది. కాబట్టి చిన్న బ్లౌజ్ కాబట్టి 3.2 వరకు వచ్చేసింది. ఇది చూడండి డాట్స్ అన్నది చాలా వివరంగా చెప్పాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ 3.5 26 సైజ్ వాళ్ళకి 3.5 చాలా వివరంగా డాట్స్ చెప్తున్నాను. ఈ పైన ఈ కింది నుండి 2.5 షార్ప్గా ఉండడం కోసమని 2.5 వరకు తీసుకున్నా, ఎంత చిన్న బ్లౌజ్ అయినా కానీ. ఇటు నుంచి ఇటు ఇది 1 ఇంచు, ఇది 1 ఇంచు, ఇటు నుండి ఇది 1 ఇంచు మిడిల్ ప్లేస్ నుండి ఇది 2 ఇంచెస్, ఇది 2.5 ఇంచెస్. ఇది కరెక్ట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, మిడిల్ పాయింట్ కంటే ఒక 2 పాయింట్స్ తగ్గించి కిందికి దిగి ఇది అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే చూడండి, ఇది నెక్ అన్నది ఇలా కొలుసుకోవాలి, ఇలా జారకుండా. ఇక్కడ కూడా ఈ పాయింట్ అనేది కొంచెం తగ్గించినాను, చాలా సన్నగా ఉంటది కాబట్టి ఇక్కడ తగ్గించిన, ఇక్కడ తగ్గించిన చూడండి. Okay friends, bye.